అందరికీ నమస్తే అండి. ప్రజాగళం సభ నిన్న చిలకలూరుపేటలో జరిగింది. చిలకలూరుపేట సమీపంలోని బొప్పూడిలో జరిగింది. అది ఉమ్మడి ప్రకాశం జిల్లాకి ఉమ్మడి గుంటూరు జిల్లాకి మధ్యలో సరిహద్దు, అంటే పరుచూరు నియోజకవర్గానికి చిలకలూరుపేట నియోజకవర్గానికి మధ్యలో సరిహద్దు అది బొప్పూడి. సో అక్కడ సభ పెట్టారు. మూడు వందల ఎకరాల్లో భారీ సభ పెట్టారు. లక్షలాది మంది వెళ్ళారు, బీభత్సంగా జనం వెళ్ళారు. దాదాపుగా ఐదారు లక్షల మంది వెన్యూలో ఉంటే రోడ్ల మీద ఉన్న వాళ్ళే లక్షలాదిగా ఉన్నారు. సో ఆ సభ జరిగిన తీరు చూస్తే వైసీపీకి భయం వేయాలి. అరే ఏంటి కూటమి పెట్టిన సభ ఇంత సక్సెస్ అయింది, ఇంత భారీగా జనం వచ్చారు, పదులు కిలో పది కిలోమీటర్లకు పైగా ఇటో పది కిలోమీటర్లు ఇటో పది కిలోమీటర్లకు పైగా ట్రాఫిక్ ఆగిపోయింది, రోడ్ల మీద జనం లక్షల్లో ఉన్నారు. సో వైసీపీకి వ్యతిరేకంగా సభ పెడితే ఇంతగా ఉందా అని వైసీపీ వాళ్ళు భయపడాలి, ఆందోళన చెందాలి. కానీ వైసీపీ వాళ్ళు చాలా జోస్తూ ఉన్నారు. ఆ సభ జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విపరీతమైన ఉత్సాహం కనిపిస్తుంది ఆ సభ తర్వాత. ఎందుకంటే ఆ సభలో ప్రధానమంత్రి మోదీ గారు మాట్లాడిన మాటల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడా టార్గెట్ చేయలేదు కాబట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎక్కడా గట్టిగా విమర్శించలేదు కాబట్టి, వైసీపీని విమర్శించాలంటే బోల్డ్ అంశాలు ఉన్నాయి. అప్పుల విషయంలో, రాజధాని విషయంలో, పోలవరం విషయంలో, కేంద్రం నిధుల విషయంలో, పర్సనల్ కేసుల విషయంలో చాలా వ్యవహారాలు ఉన్నాయి. వైసీపీని తప్పు పట్టాలి, వైసీపీని చాలా దారుణంగా విమర్శించి ఇరుకుని పెట్టాలి అంటే కేంద్రానికి తెలియని బొక్కలేమీ ఉండవు. ఆయన మాట్లాడాలంటే వంద అంశాలు మాట్లాడగలడు. సో కనీసం ఒక పది అంశాలు, ఐదు అంశాలు, రెండు అంశాలు టచ్ చేస్తారేమో అని టీడీపీ జనసేన ఆశగా ఎదురు చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భయపడ్డారు. కానీ అది లేకపోయేసరికి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రధానమంత్రి మోదీ గారు ఏమీ అనలా, వైసీపీని ఒక తల వెంట్రుకతో కొట్టారు అంతే. నేను నిన్నే చెప్పాను కదా, తల వెంట్రుకతో కొట్టారు. అది ఇంకెలా తగులుతుందో మీకు అర్థమైంది కదా. సో అంటే ప్రధానమంత్రి మోదీ గారు చాలా స్పష్టంగా వైసీపీకి అనుకూలం, బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలం. జగన్మోహన్ రెడ్డి గారితో శత్రుత్వం పెట్టుకోవాలని బీజేపీ పెద్దలు భావించడం లేదు. వీళ్ళతో స్నేహం చేస్తున్నారు, వీళ్ళతో స్నేహం చేస్తున్నారు కదా అని వాళ్ళతో శత్రుత్వం పెట్టుకూడదు. ఏబిసి అనే మూడున్నప్పుడు బి అనే పార్టీ ఏతో స్నేహం చేస్తుంది కదా అని సితో శత్రుత్వం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏ అండ్ సి శత్రువులు కావచ్చు, ఏ అండ్ సి శత్రువులు. ఏ అండ్ సికి మధ్యలో పోటీ జరుగుతున్నప్పుడు బి అనేవాడు మధ్యలో ఎంటర్ అయ్యి ఏతో పొత్తు పెట్టుకున్నాడు కదా అని చెప్పి ఆ బి అనేవాడు సితో శత్రుత్వం పెట్టుకోవాలని రూల్ లేదు కదా. సో ఇప్పుడు బీజేపీ అదే చేస్తుంది. మీకు స్నేహం మీతో స్నేహం చేస్తాం కానీ అతనితో శత్రుత్వం పెట్టుకోం. మీ శత్రువు ఆయన, సో మీరు మీరు ఫైట్ చేయండి. ఒకవేళ మీరు గెలిస్తే మీరు మాకు మద్దతు ఇవ్వండి, వాళ్ళు గెలిచారనుకో పొరపాటున మీరు ఓడిపోయారనుకో వాళ్ళ మద్దతు మేము తీసుకుంటాం, మేము వాళ్ళం ఒకటవుతాం అనే గేమ్ ఆడుతుంది బీజేపీ. అంటే ఇక్కడ మారల్స్ కానీ ఎథిక్స్ కానీ, ఇంకా పచ్చిగా తెలుగులో చెప్పుకోవాలంటే నీతి, నిజాయితీ, నిబద్ధత, నిక్కచ్చి వ్యవహారం ఏమైనా ఉన్నాయంటారా?
విలువలు ఏమైనా ఉన్నాయంటారా? మీతో మేము పొత్తు పెట్టుకుంటాం, మనం కలిసి పోటీ చేద్దాం, మనం మంచి ఎంపీ సీట్లు గెలిస్తే కేంద్రంలో మనం అధికారంలో ఉంటాం, ఎన్డీఏ కూటమి పేరు మన పేరు. లేదు మనకి ఆంధ్రప్రదేశ్లో మనకు తక్కువ సీట్లు వచ్చాయనుకో, మీరు పక్కన ఉండండి, మీ శత్రువు ఎవరైతే ఉన్నారో అతను మాకు ఫ్రెండ్షిప్ అవుతాడు, అతను మాతో ఫ్రెండ్షిప్ చేస్తాడు, మేము అతనితో ఫ్రెండ్షిప్ చేస్తాం అని ముందు చూపు ఆలోచనతో బీజేపీ పెద్దలు ఉన్నారు కాబట్టే ఆ సి అనే వ్యక్తిని విమర్శించలేదు. వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని నరేంద్ర మోదీ గారు విమర్శించలేదు. ఎందుకులో వాళ్ళతో శత్రుత్వం మనకెందుకులే అని. అంటే ఇక్కడ వైసీపీ కూడా బీజేపీని విమర్శించట్లా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా నరేంద్ర మోదీ గారిని విమర్శించట్లా, ఎట్ the same time వీళ్ళు వీళ్ళు విమర్శించట్లా. అంటే దాన్ని బట్టి మధ్యలో అదేదో అంటారు కదా, మేకలో బకరాలో అంటారు కదా, అది అయ్యేది పాపం వీళ్ళిద్దరేనేమో. మధ్యలో నష్టపోయేది అనవసరంగా ఎమోషన్స్, సెంటిమెంట్స్ ఏదేదో ఫీల్ అయ్యేది బహుశా టీడీపీ జనసేన వాళ్ళేమో. సో అదొకసారి ఆలోచించాలి. అందుకే ప్రధానమంత్రి మోదీ సభ తరువాత వైసీపీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఇంకేముంది బీజేపీ పెద్దలు మాకే సపోర్టు, రేపొద్దున టీడీపీ జనసేన బీజేపీ కలిసి పోటీ చేసినా సరే సిస్టమ్ సపోర్టు బీజేపీ వాళ్ళకి ఇవ్వదు, బీజేపీ న్యూట్రల్గానే ఉంటుంది అధికారం పవర్ విషయంలో, అంత కొంత వైసీపీకి ఇంటర్నల్గా సహకరిస్తుంది అని నమ్ముతున్నారు. సో మొత్తానికి ఈ వ్యవహారం కాస్త టీడీపీ అండ్ బీజేపీలో సభ సక్సెస్ అయిందన్న జోష్ లేదు, హ్యాపీనెస్ లేదు. వైసీపీలో ఆ సభ సక్సెస్ అయింది కదా, మా రాజకీయ పార్టీ ప్రత్యర్థుల సభ సక్సెస్ అయింది అనే భయం కూడా లేదు. అలా మార్చేశారు మోదీ గారు. కేవలం మోదీ అనే పేరు, మోదీ గారి మాటలు ఇలా మార్చేశాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని. Thank you.